ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మార్గశిర మాసం అంటే మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో వచ్చే సఫల ఏకాదశి చాలా విశిష్టమైనది. ఈ ఏకాదశి రోజున మనం చేసే పూజలు, ఉపవాసాలు, వ్రతాల వల్ల ఖచ్చితంగా విష్ణు కటాక్షం లభిస్తుంది. సఫల ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి విష్ణుదేవుడిని పూజిస్తారో వారికి ఖచ్చితంగా వారు చేసిన పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అంతటి శక్తి ఈ సఫల ఏకాదశికి ఉంటుంది. అయితే ఈ సంవత్సరం సఫల ఏకాదశి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం రోజున వచ్చింది. డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ రాత్రి పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమై డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలకు ముగుస్తుంది. సాధారణంగా ఉదయం వచ్చిన తిథిని పరిగణనలోకి తీసుకుంటాము. కాబట్టి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన సఫల ఏకాదశిని జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. అయితే ఈ సఫల ఏకాదశి రోజున జరిగే గ్రహ సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది. ఏ రాసుల వారికి మంచి శుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారికి ఈ సఫల ఏకాదశి ప్రయోజకరంగా ఉంటుంది. ఈ రోజున మేషరాశి వారికి విజయాలను చేకూరుస్తుంది. ఈ సఫల ఏకాదశి తిథి సమయంలో మేషరాశి వారు నూతన గృహాలను, వాహనాలను కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహంతో మేషరాశి వారు ఈ సమయంలో కుబేరులు అవుతారు. విద్యార్థులకు కూడా ఇది అనుకూల సమయం. సింహరాశి వారికి కూడా ఈ సఫల ఏకాదశి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో సింహరాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది అన్ని విధాలా కలిసొస్తుంది. అలాగే చాలా కాలంగా పరిష్కారం కాని సమస్యలు ఇప్పుడు పరిష్కారం అవుతాయి. బంధువుల మద్దతు లభిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. తులారాశి వారికి సఫల ఏకాదశి అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో తులారాశి వారికి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులు మంచి లాభాలను పొందుతారు. అలాగే సమాజంలో గుర్తింపు లభిస్తుంది. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. ఈ రాశి ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలను నిర్వహించవలసి వస్తుంది. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు పొందుతారు. ఇక నుండి తులారాశి వారి అదృష్టానికి తిరుగుండదు. అలాగే సింహరాశి వారికి కూడా సఫల ఏకాదశి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో సింహరాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.
పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది అన్ని విధాలా కలిసొస్తుంది. చాలా కాలంగా పరిష్కారం కాని సమస్యలు పరిష్కారం అవుతాయి. బంధువుల మద్దతు లభిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. వృశ్చిక రాశి వారికి ఈ సఫల ఏకాదశి అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే వ్యాపారస్తులు మంచి లాభాలను పొందుతారు. ఈ రాశి వారికి డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగస్తులు ప్రమోషన్లు పొందుతారు. వృశ్చిక రాశి వారి అదృష్టానికి ఇది పూర్తి మద్దతు ఇస్తుంది. ధనస్సు రాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. చాలా సంవత్సరాలుగా నిలిచిపోయిన డబ్బు ఈ సమయంలో చేతికి వస్తుంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ప్రేమించిన వారితో ఈ సమయంలో సంతోషంగా జీవిస్తారు. ఇది ధనస్సు రాశి వారికి అదృష్ట సమయమనే చెప్పాలి. మీనరాశి వారికి ఈ సంవత్సరంలో సఫల ఏకాదశి మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ రాశి వారికి కొత్త పనులను ప్రారంభించడానికి ఇదే అనుకూల సమయం. ఉద్యోగాల కోసం ఎదురు చూసే వారికి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే కుటుంబ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. ఇక నుండి మీనరాశి వారికి కలిసి వచ్చే కాలమనే చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.